అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దసరా శరన్నవరాత్రులు ఎన్ని రోజులు వచ్చాయి, ప్రతి పదేళ్లకు ఒకసారి వచ్చే అధిక తిథి రోజు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారిని ఏ రూపంలో అలంకరిస్తారు అనేది తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు పది రోజుల పాటు నిర్వహిస్తారు. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు దసరా నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహిస్తారు. ప్రతి పదేళ్లకు ఒకసారి అధిక తిథి వస్తుంది. అంటే ఒకే తిథి రెండు రోజుల పాటు వస్తుంది. దీన్నే తిథి వృద్ధి అంటారు. రెండు వేల పదహారవ సంవత్సరంలో ఇలా పదకొండు రోజుల పాటు దసరా నవరాత్రులు నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కూడా విజయవాడ కనకదుర్గ ఆలయంలో పదకొండు రోజులు అమ్మవారిని ఏ ఏ రూపాల్లో అలంకరిస్తారో చూద్దాం. దసరా నవరాత్రి మొదటి రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. దసరా నవరాత్రి రెండవ రోజు ఆశ్వీజ శుద్ధ విదియ సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. దసరా నవరాత్రి మూడవ రోజు ఆశ్వీజ శుద్ధ తదియ సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. దసరా నవరాత్రి నాలుగవ రోజు ఆశ్వీజ శుద్ధ తదియ, ఈరోజు తిథి వృద్ధి చెందుతుంది. అంటే తదియ తిథి రెండు రోజుల పాటు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై నాలుగు గురువారం అమ్మవారిని కాత్యాయనీదేవిగా అలంకరిస్తారు. దసరా నవరాత్రి ఐదవ రోజు ఆశ్వీజ శుద్ధ చతుర్థి సెప్టెంబర్ ఇరవై ఐదు శుక్రవారం అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. దసరా నవరాత్రి ఆరవ రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. దసరా నవరాత్రి ఏడవ రోజు ఆశ్వీజ శుద్ధ షష్ఠి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా దర్శనమిస్తారు. దసరా నవరాత్రి ఎనిమిదవ రోజు ఆశ్వీజ శుద్ధ సప్తమి తిథి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం మూలా నక్షత్రం. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. దసరా నవరాత్రి తొమ్మిదవ రోజు ఆశ్వీజ శుద్ధ అష్టమి సెప్టెంబర్ ముప్పై మంగళవారం అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. దసరా నవరాత్రి పదవ రోజు ఆశ్వీజ శుద్ధ నవమి అక్టోబర్ ఒకటి బుధవారం రోజు అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. దసరా శరన్నవరాత్రులు పదకొండవ రోజు ఆశ్వీజ శుద్ధ దశమి అక్టోబర్ రెండు గురువారం రోజు విజయదశమి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.